బేబీ పుట్టిన దగ్గర నుంచి వాళ్ళు ఒక్కో రోజు ఒక్కో వారం నెల పెరిగే కొద్దీ వాళ్ళు వివిధ స్కిల్స్ని నేర్చుకుంటారు. అంటే వాళ్ళ డెవలప్మెంట్లో భాగంగా వాళ్ళు నిర్ణీత సమయాల్లో, అంటే ఈ నెలలో కల్లా ఈ పని చేయాలి, ఈ నెలలో ఇది చేయాలి అని కొన్ని మనం సెట్ చేసి పెట్టాం. సో వీటిని మనం డెవలప్మెంటల్ మైల్ స్టోన్స్ అంటాం. వీటిని యూజువలీ మనం ఐదు కేటగిరీస్లో చెప్తాం. మొదటిది గ్రాస్ మోటార్ మైల్ స్టోన్స్, అంటే శరీరంలో ఉండే పెద్ద భాగాలతో కదలికని సాధ్యం చేసే అవయవాలతో చేయగలిగిన పనులు. వాటిల్లో మీరు చూస్తే బేబీ పుట్టిన తర్వాత దాదాపు పన్నెండు నెలల వరకు బేబీ తల మెడ బ్యాలెన్స్ చేయగలగడం, కూర్చోవడం, రోల్ ఓవర్ అంటే దొర్లడం, తర్వాత పాకడం, నిల్చోవడం, ఇవన్నీ కూడా గ్రాస్ మోటార్ మైల్ స్టోన్స్లోకి వస్తాయి. రెండవ కేటగిరీ ఫైన్ మోటార్ స్కిల్స్ అంటాం. అంటే ఏంటంటే చేతులకి కాళ్ళకి ఉండే భాగాలు చిన్న చిన్నవి, అంటే వేళ్లతో చేసే స్కిల్స్. అంటే ఒక బాల్ పట్టుకోవడం, పెన్సిల్ పట్టుకోగలగడం, బుక్ పేజీలు తిప్పడం, లేదంటే పెన్ను పెట్టి గీతలు గీయడం, ఇవన్నీ కూడా ఫైన్ మోటార్ స్కిల్స్. మూడవ కేటగిరీ లాంగ్వేజ్ స్కిల్స్, అంటే భాష వినికిడికి సంబంధించినవి. అంటే మాట్లాడగలగడం, సౌండ్స్ విని దానికి రెస్పాండ్ కావడం, ఇవన్నీ కూడా లాంగ్వేజ్ స్కిల్స్లోకి వస్తాయి. నాలుగవది కాగ్నిటివ్ స్కిల్స్. కాగ్నిటివ్ లేదా తెలివితేటలకు సంబంధించిన డెవలప్మెంట్ కనుక చూస్తే వారి వయసును బట్టి బేబీస్ తెలివితేటలు ప్రదర్శించాలి. మరీ చంటి పిల్లలు అనుకోండి, వాళ్ళకు ఒక వస్తువు ఏదైనా వాళ్ళ కళ్ళెదురుగుండా మీరు ఇలా అన్నారనుకోండి, దాన్ని వాళ్ళు ఫాలో చేయాలి ఐసైట్తో. నెల నెల పెరిగే కొద్దీ వాళ్ళలో తెలివితేటలు పెరగాలి. వాళ్ళ పేరు పెట్టి పిలిస్తే పలకాలి, ఇంట్లో వాళ్ళకి బయట వ్యక్తులకి తేడా తెలుసుకోవాలి, మీరు ఏదైనా సౌండ్స్ చేస్తే మిమిక్రీ చేయగలగాలి, అంటే అనుకరించగలగాలి. ఆ తర్వాత ఏదన్నా ఆబ్జెక్ట్, ఏదైనా వస్తువుని మనం దాచిపెడితే దాన్ని వాళ్ళు కనుక్కునే ప్రయత్నం చేయాలి. ఒక వస్తువును ఒక చేతి నుంచి ఒక చేతికి మార్చుకునే ప్రయత్నం చేయాలి. డైపర్ వేస్తున్నా లేదంటే బట్టలు వేస్తుంటే వాళ్ళు దాన్ని సహకరించాలి. కొంచెం డైపర్ వేస్తుంటే తన మోకాళ్ళ దగ్గర ఎత్తడానికి ప్రయత్నం చేయాలి. సో ఇవన్నీ కూడా కాగ్నిటివ్ అంటే తెలివితేటలకు సంబంధించిన విభాగం. ఇది కాకుండా social and emotional intelligence or social and emotional skills అంటే ఏంటి అని చూస్తే భావోద్వేగాలు అంటే కోపం, ఆనందము, దుఃఖము, సంతోషము, ఇవన్నీ వాళ్ళు తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు కోపంగా ఫేస్ పెట్టారనుకోండి, వాళ్ళ ఫేస్లో కూడా ఒక చిన్న మార్పు వస్తుంది. అలాగే మీరు నవ్విచ్చారనుకోండి, వాళ్ళ ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేయాలి. ఇవన్నీ కూడా సోషల్ అండ్ ఎమోషనల్ స్కిల్స్ కిందకు వస్తాయి. సో మీ బేబీ యొక్క గ్రోత్ని వివిధ విభాగాల్లో ఆయా నెలలకి తగ్గట్టుగా కరెక్ట్గా ఉందా లేదా ఎప్పటికప్పుడు మీరు చూసుకుంటూ ఉండాలి.